ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలి ఏంటి అనేది ప్రతి టెక్నిక్తో సహా మీకు పూర్తిగా తెలియపరుస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. ఈ వర్క్ కుట్టడం అనేది మీకు వచ్చేస్తుంది గ్యారంటీగా. ఇది చివరి వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం. డిజైన్ అనేది నేను నార్మల్గా ఐడియాతో ఫోన్లో చూసి గీసేసాను, ఓకేనా. ఈ ప్రింట్ అనేది కొంచెం ప్రాబ్లం వచ్చిందా మీరు పట్టించుకోమాకండి. మెయిన్ ఏంటంటే ఈ డిజైన్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకుని జూమ్ చేసుకుని చక్కగా గీసుకోండి, మార్కింగ్ చేసుకుని వేసుకోండి, మీకు వచ్చేస్తుంది. చాలా ఈజీ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చేసేది ఏంటంటే ఫస్ట్ అనేది మీకు 6 6 6 12 దారాలు అనేవి ఈ సూదులో ఎక్కించాను. ఎక్కించిన తర్వాత ఇప్పుడు నేను వర్క్ అనేది చేస్తున్నాను, అది కూడా తెలుసుకోండి జాగ్రత్తగా, మీకు అర్థమైపోతుంది. మీకు మగ్గం వర్క్ కోర్సులో అనేది ఒక ఎక్సలెంట్ ఆఫర్ అనేది ఉంది. 1 ఇయర్ కోర్స్ అనేది కేవలం 2000కు మాత్రమే. చివర్లో వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. జస్ట్ అనేది ఈ సూది అనేది ఇలా దారం అనేది ఇలా పట్టుకుని ఇలా పట్టుకోవాలి. పట్టుకుని 1 2 3 4 5 6 7 8 9 10 సార్లు తిప్పిన తర్వాత కంపల్సరీగా ఎక్కడైతే తీసారో అక్కడే వేయాలి. వేసిన తర్వాత కరెక్ట్గా సూది అనేది ఇలా ఇలా అనేది పైనుంచి దారం అనేది ఇలా పట్టుకోవాలి. ఈ వేల్లో ఇలా పట్టుకోవాలి కంపల్సరీగా. ఇలా పట్టుకున్న తర్వాత ఇలా వేలుతో, ఈ వేలుతో అనేది కంపల్సరీగా ఇలా పట్టుకోవాలి. పట్టుకుని ఇక్కడ అనేది ఒకటి అనేది వేసేయాలి. ఇక్కడ అనేది ఒకటి కంపల్సరీగా ఇలాగే పర్ఫెక్ట్గా వేసేయాలి. వేసేస్తే నీట్గా ఇలా పర్ఫెక్ట్గా ఇలా వేసేసి ఇలా అనేది కరెక్ట్గా ఇలా టైట్గా లాగిన తర్వాత ఇలా ఇలా అనేది ఇక్కడ స్ప్రింగ్ అనేది వచ్చేస్తుంది. స్ప్రింగ్ ఫ్లవర్ అనమాట ఇది. మీకు బాగానే వచ్చింది, మీరు కరెక్ట్గా వేయండి, ఏం ప్రాబ్లం లేదు, ఈజీగా వేసేయవచ్చు మీరు. ఇలా అనేది వేసేసి మరొకటి అనేది దాని వెనకాల అనేది కరెక్ట్గా ఇలా అనేది తీసేసి పర్ఫెక్ట్గా ఇలా అనేది పైకి తీసిన తర్వాత మరొకటి అనేది ఇలా వేలుతో ఇలా పట్టుకుని పైకి తీసి ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 10 ఇలా అనేది తిప్పాలన్నమాట. ఇలా తిప్పి కరెక్ట్గా మీరు ఎక్కడైతే మీరు సూది తీశారో అక్కడే అనేది ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత ఇలా అనేది సూది అనేది కిందకి అనేది ఇలా వచ్చేసిన తర్వాత కరెక్ట్గా ఇలా టైట్ చేసుకుంటూ నీట్గా ఇక్కడ అనేది ఎక్కడైతే మీరు తీయాలనుకుంటున్నారో అక్కడే అనేది ఇలా పర్ఫెక్ట్గా ఇలా సూది అనేది తీయాలి. తీసి కరెక్ట్గా ఇలా అనేది పైకి అనేది ఇలా ఇలా దారం అనేది లాగిన తర్వాత ఇది మెల్లింగా అనేది చివర్లో ఇలా వదిలేయాలి. వదిలేస్తే టైట్ అనేది అయిపోతుంది. టైట్ అనేది అయిపోయిన తర్వాత ఇక్కడ అనేది మీరు కరెక్ట్గా సూది అనేది గుచ్చేయాలి. గుచ్చేసిన తర్వాత ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా 2 స్ప్రింగ్లు అనేవి వచ్చేయాలి. ఈ తర్వాత ఏం చేయాలంటే తర్వాత అనేది మెయిన్ పని అనమాట. ఇక్కడ నుంచి ఒకటి తీయాలి. తీసి మీరు ముడి అనేది వేసేయండి, 2 సార్లు వేసి ఇలా చూడండి. ఇలా అనేది సేమ్ అనేది కలర్ మార్చాను అనమాట. దారం అనేది మీ కలర్ మార్చేసి కరెక్ట్గా ఇలా అనేది వేలుతో ఇలా పట్టుకున్న పైకి తీసుకెళ్ళి తిప్పి ఈ సూదితో అనేది ఇలా తిప్పడమే. 1 2 3 4 ఇలాగే 5, 6, 7, 8, 9, 10, 11 దాకా తిప్పేసి కనీసం అనేది అక్కడే అనేది సూది అనేది గుచ్చేయాలి. అక్కడే సూది అనేది గుచ్చేయాలి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. అక్కడే ఇలా అనేది గుచ్చేసిన తర్వాత స్ప్రింగ్ అనేది ఉంటుందన్నమాట. ఆ స్ప్రింగ్ అనేది పట్టుకుని నీట్గా ఇలా అనేది ఒక స్ప్రింగ్ అనేది టైట్గా పెట్టి ఇలా అనేది కరెక్ట్గా ఈ వేలుతో అనేది చివరి దాకా తీసుకెళ్ళాలి. ఈ వేలుతో ఇలా చివరి దాకా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి కరెక్ట్గా అనేది ఇక్కడ అనేది ఎక్కడైతే రౌండ్ తిప్పాలో అక్కడ అనేది సూది తీయాలి. తీసేసి కరెక్ట్గా అక్కడ అనేది సూది దారం సూది అనేది పైకి ఇలా లాగేయాలి. లాగేసి ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా అనేది ఇలా ఇలా అనేది తిప్పాలన్నమాట. తిప్పి కరెక్ట్గా ఇక్కడ అనేది సూది అనేది ఒకటి వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది లాగేయాలి. లాగేసిన తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ దీని పక్కన నుంచి దాంట్లో సగం నుంచి కరెక్ట్గా దాంట్లో నుంచి సగం నుంచి ఇలా తీసి కరెక్ట్గా మళ్ళీ అనేది ఈ వేలతో పైకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి ఇక్కడ అనేది సూది అనేది 1 2 3 4 5 6 7 8 9 10 11 తిప్పాలి. తిప్పిన తర్వాత కరెక్ట్గా ఆ సెంటర్లో వెళ్ళిపోయి మళ్ళీ ఇలా అనేది గుచ్చేసిన తర్వాత టైట్గా అనేది ఆ స్ప్రింగ్ అనేది పెట్టుకోవాలి. పట్టుకుని టైట్గా అనేది ఇలా అనేది చూడండి, ఇలా అనేది పట్టుకుని కరెక్ట్గా ఇటువైపు అనేది తిరిగిద్ది కదా, ఆ తిరిగే వైపు అనేది సూది ఇలా తీసి కరెక్ట్గా రౌండ్ అనేది తిప్పుకుంటూ రావాలి. ఇలా అనేది రౌండ్గా ఇలా తిప్పుకుంటూ ఇలా అనేది వచ్చేయాలన్నమాట. చూసారా, ఇక్కడ రౌండ్ అనేది తిరిగింది. ఇదే అన్నమాట. ఇక్కడ నుంచి తిరగడం అనేది ప్రారంభమైపోతుంది మొత్తం. ఇక్కడ మళ్ళీ అనేది సూది అనేది ఇలా గుచ్చేయాలన్నమాట. గుచ్చేసి కరెక్ట్గా చూడండి, ఇలాగే సూది అనేది తీయడం, మళ్ళీ ఇలాగే తిప్పి అనేది దాని మధ్యలోంచి తీయాలి. మధ్యలో నుంచి తీసేసి మీరు కరెక్ట్గా అనేది అటువైపు అనేది వేసేయడమే. ఇలా చూడండి, ఇలా 11 సార్లు తిప్పిన తర్వాత కరెక్ట్గా అక్కడ గుచ్చేయడం, మళ్ళీ గుచ్చేసిన తర్వాత కరెక్ట్గా అనేది ఇలా అనేది చూసి ఈ స్ప్రింగ్ అనేది ఇటువైపు ఎక్కడైతే వేయాలో అక్కడ అనేది సూది అనేది కరెక్ట్గా తీయాలన్నమాట. ఇలా అనేది సూది తీయాలి. తీసిన తర్వాత దాంట్లో నుంచి ఇలా తీసి కరెక్ట్గా ఇది మీరు 1 నుంచి 2 సార్లు ప్రయత్నం చేస్తే మీకు వచ్చేస్తుంది. ఇలా అనేది తిప్పుతూ ఈ రౌండ్గా ఇలాగే రౌండ్గా తిప్పుకుంటూ వెళ్తే ఫ్లవర్ అనేది తయారైపోతుంది. చాలా ఈజీ టెక్నిక్ అనమాట. మీరు చేసేయగలరు ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీగా మీరు ఈ ఫ్లవర్ అంతా కుట్టేయగలరు.
చూడండి, ఇలా అనేది మళ్ళీ తీసి సగంలోంచి తీయాలి. ఇక్కడ చూడండి, సగంలో నుంచి తీయాలి. ఇక్కడ ఈ సగంలోంచి తీసానా, ఇక్కడ మళ్ళీ ఈ సగం నుంచి తీసా. ఇలాగే తిప్పుకుంటూ వెళ్తే ఫ్లవర్ అయిపోతుంది. ఆ ఫ్లవర్ అనేది అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. ఈ లాస్ట్ అనేది వేస్తాను, మీరు చూడండి. తర్వాత ఏంటంటే అంతా అలాగే తిప్పేసిన తర్వాత ఫ్లవర్ తయారైపోతుంది. చూడండి ఒకసారి ఆ ఫ్లవర్ అయిపోయిన తర్వాత చూడండి. చూడండి, ఇలా అనేది తిప్పి కరెక్ట్గా ఇక్కడ అనేది ఎటువైపు వేయాలో అక్కడ అనేది సూది అనేది ఇలా గుచ్చి తీయాలన్నమాట. ఇలా తీసిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా సూది అనేది దాంట్లో లోపల వేయాలి. వేసి కరెక్ట్గా ఇలా అనేది వేసుకుంటూ నీట్గా పర్ఫెక్ట్గా ఇలాగే నీట్గా ఇలా అలా లాగాలన్నమాట. లాగిన తర్వాత పర్ఫెక్ట్గా అనేది ఇలా చూడండి, టైట్గా చేసేస్తే చూసారా ఎలా ఎలా అయిపోయిందో. మళ్ళీ అక్కడే అనేది గుచ్చేయాలి. అలా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళిపోతే పని అనేది అయిపోతుంది కంప్లీట్గా. ఓకేనా? ఇలాగే వేసుకుంటూ వెళ్తున్నాను చూడండి. ఇలా అనేది తిప్పిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా వేసుకుని ఈ సూదితో అనేది ఇలా తీసిన తర్వాత ఇలా పర్ఫెక్ట్గా ఇలా ఈ దారం అనేది చివర్లో వదిలేయాలి. వదిలేసి మళ్ళీ అక్కడ అనేది ముడి అనేది వేసేయాలి. వేసేసి మళ్ళీ సగంలో నుంచి కరెక్ట్గా దీని సగంలో నుంచి పర్ఫెక్ట్గా ఇలా తీయాలి. తీసి ఇలా అనేది కరెక్ట్గా దీంట్లో వేసేసి ఈ ఐడియా అనేది మీకు తెలిసిపోతే మీరు ఇలాంటి ఫ్లవర్స్ అన్నీ ఎన్నో చేస్తారనమాట. ఇలాగా వేసుకుంటూ నీట్గా ఇక్కడ ఎక్కడైతే మీరు వేసారో అక్కడే దింపేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి తీయాలన్నమాట. అంటే ఇక్కడ ఈ సెంటర్లో నుంచి కరెక్ట్గా ఇలా తీయాలి. తీసిన తర్వాత పర్ఫెక్ట్గా అనేది ఇలా అనేది ఈ వేలు అనేది ఇలా పెట్టాలి. పెట్టి కరెక్ట్గా ఇలా అనేది తిప్పాలన్నమాట. నేను చెప్పాను కదా ఇంతకుముందు, 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఓకేనా? 12 అనేది తిప్పిన తర్వాత కరెక్ట్గా అక్కడే గుచ్చేయాలి. గుచ్చేసిన తర్వాత పర్ఫెక్ట్గా అనేది ఇలాగే వేసి పర్ఫెక్ట్గా ఇలా కరెక్ట్గా అనేది ఈ టైట్గా చేసి ఇలా పర్ఫెక్ట్గా ఈ రింగ్ అంతా ఇలా తీసుకెళ్ళి చూడండి, మీకు ఊలు ఊలుగా దారం వచ్చినా కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రింగ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఇలా ఇలా లాక్కోవాలి. లాక్కుని ఇక్కడ అనేది టైట్ అనేది ఇలా లాగాలి. లాగితే ఈ లోపలికి అనేవి ఈ దారాలు అనేవి ఇలా లాగేయాలి. లాగేస్తే చూసారా లోపలికి వెళ్ళిపోయాయి. అలా అనేది వెళ్ళిపోతాయి. ఏదైనా మళ్ళీ ఇలా తీయండి సగంలో నుంచి తీసేసి కరెక్ట్గా మీరు మళ్ళీ అనేది ఇక్కడ నుంచి 8 9 10 11 అనేది ఇలా తీసేసిన తర్వాత కరెక్ట్గా అనేది అక్కడే గుచ్చేయాలి. అక్కడే గుచ్చేసి పర్ఫెక్ట్గా అనేది ఇవి ఇలా అనేది స్ప్రింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా చూసుకుని ఇలా అనేది ఎక్కడ దాకా వేయాలనేది చూసుకుంటూ కరెక్ట్గా సూది అనేది ఇలా పెట్టి పర్ఫెక్ట్గా ఈ సూది అనేది ఇలా పెట్టి ఇలా అనేది లాగాలన్నమాట. ఇలా లాగుతూ పోతే కరెక్ట్గా అనేది ఇలా పర్ఫెక్ట్గా అనేది పడిపోతుంది. పడిపోగానే అక్కడే అనేది మరొకటి అనేది సూది అనేది గుచ్చేయాలి. గుచ్చేస్తే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మరొకటి అనేది ఇలా అనేది దాని లోపల నుంచి తీసి కరెక్ట్గా ఇలా అనేది పట్టుకుని ఈ వేలుతో అనేది 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 అయినా వేసుకోవచ్చు, దానికన్నా ఎక్కువ వెళ్ళవద్దు దయచేసి, ఓకేనా? 13 దాకా మీరు వెళ్ళవచ్చు, 10 నుంచి 13 దాకా మీరు రౌండ్స్ అనేవి తిప్పవచ్చు అనమాట. ఇది కూడా ఒక పాయింట్ గుర్తు పెట్టుకోండి. పెట్టుకుని ఇక్కడ అనేది ఎక్కడైతే మీరు సూది అనేది వేయాలనుకుంటున్నారో అక్కడ సూది అనేది ఇలా గుచ్చండి. ఆ దారం అనేది అలా వేసేసి పర్ఫెక్ట్గా అనేది ఇలాగే టైట్గా అనేది పర్ఫెక్ట్గా అనేది ఇలా లాక్కుంటూ పోండి. పోతే పర్ఫెక్ట్గా పడిపోతుంది. పడిపోగానే చూసారా ఎంత ఎక్సలెంట్ అనేది వచ్చేసిందో. ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళడమే, ఓకేనా? ఇలాగే ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా సెంటర్లో అనేది ఇలా వేసుకుంటూ తీసుకుంటూ నీట్గా చూడండి. సెంటర్లో అనేది నుంచి సెంటర్లో నుంచి తీసి సెంటర్లో అనేది గుచ్చాలన్నమాట. గుచ్చిన తర్వాత సూది అనేది ఇలా గుచ్చిన తర్వాత ఈ స్ప్రింగ్ అనేది కనిపిస్తుంది మీకు గాలిలో. ఆ స్ప్రింగ్ అనేది కనిపించినప్పుడు ఆ స్ప్రింగ్ని అనేది కవర్ చేసుకుంటూ నీట్గా ఆ స్ప్రింగ్ ఎలా ఉందో అలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్ చేసుకుంటూ ఇలా అనేది తీసుకురావాలి. ఇలా తీసుకువచ్చి ఇక్కడ అనేది మీరు సూది అనేది కరెక్ట్గా ఎక్కడైతే వేయాలనుకుంటున్నారో అక్కడ తీసి సూది దాని లోపల నుంచి తీసుకొచ్చి కరెక్ట్గా అనేది ఆ స్ప్రింగ్ అనేది లాగేయాలన్నమాట. ఇలా లాగేస్తే సెట్ అయిపోతుంది, ఓకేనా? అది సెట్ అయిపోతుంది. సెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడే అనేది సూది వేసేయాలి. వేసేసిన తర్వాత మరొకటి అనేది సగం నుంచి తీయాలన్నమాట. సగం నుంచి ఇలా తీసి కరెక్ట్గా ఇలా అనేది ఇక్కడ నుంచి వేల్లో ఇలా తీసుకుని ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 దాకా తిప్పాలి. తిప్పిన తర్వాత కరెక్ట్గా అక్కడ అనేది ఇలా వేసేసి నీట్గా ఇక్కడ అనేది ఇలా పర్ఫెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా అనేది ఇలా చూసుకోవాలి. చూసుకుని మీరు ఇలా చూసుకుని కరెక్ట్గా ఎక్కడైతే వేయాలనుకుంటున్నారో అక్కడే సూది అనేది ఇలా తీసుకోవాలన్నమాట. తీసేసి దాని లోపల నుంచి ఇలా వేసేయాలి. వేసేసి పర్ఫెక్ట్గా ఆ సూది అనేది పట్టుకుని ఇలా లాగేయాలన్నమాట. లాగేస్తే చూసారా ఎలా పడుతూ వెళ్తుందో, ఇలా అనేది ఫ్లవర్ అంతా రౌండ్ తయారైపోతుంది. ఒక సైజ్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఒక సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ నీట్గా కట్ చేసుకుంటూ పోతే ఇది అనేది ఫ్లవర్ వేద్దాం ముందు. ఆ ఫ్లవర్ వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, కాటన్ దారం తీసుకుని నీట్గా మీరు ఇలా అనేది ఇటువైపు అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి. ఫ్లవర్ అనేది ముందుగా ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ చేద్దాం, ఆ తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది చూడండి. ఇలా చూడండి, ఇలా అనేది జరదోసి తీసుకుని ఇలా తిప్పేసి కరెక్ట్గా అనేది ఇలాగే అనేది వెనకాల అనేది ఇలా 2 స్టిచెస్ అనేవి వేయాలి. వేసిన తర్వాత ఇలా తీసి ఇలా అనేది కరెక్ట్గా అనేది 1 2 కుట్లు అనేవి ఇలా వేసిన తర్వాత ఇలాగే ఈ ఫ్లవర్ అంతా ఏంటంటే కంటిన్యూగా ఇలా చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది చూడండి, ఇలాగే అనేది ఒకటి ఇలా 2 కుట్లు అనేవి వేసిన తర్వాత మూడో కుట్టు అనేది వేసిన తర్వాత తర్వాత అనేది ఇంకో కుట్టు వేసి వెనకాల అనేది 2 కుట్లు అనేవి వేసేసి పర్ఫెక్ట్గా ఇలా కంప్లీట్ చేసేయాలన్నమాట. చూడండి, ఇలాగే అనేది ఒకటి ఇలా 2 అనేది స్టిచెస్ వేసిన తర్వాత మూడో స్టిచ్ కూడా వేసిన తర్వాత వెనకాల అనేది 2 కుట్లు అనేవి ఇలా కుట్టేయాలన్నమాట. ఇలా అనేది ఒకటి ఒకటి అనేది కుట్టు ఇలా అనేది కరెక్ట్గా ఒకటి ఇలా రెండో కుట్టు వేసిన తర్వాత మూడో కుట్టు కూడా వేసిన తర్వాత వెనకాల అనేది 2 స్టిచెస్ వేసి కంప్లీట్ చేయాలి. ఈ 3 కూడా ఎలా వచ్చాయో ఇక్కడ కూడా 3 వచ్చేయాలి. వచ్చేస్తే ఇది కంప్లీట్ అయిపోతుంది ఫ్లవర్.
ఇలా అనేది కాటన్ దారం అనేది వేసేసి కరెక్ట్గా చూడండి, 1 2 కుట్లు అనేవి వేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇంకో కుట్టు అనేది ఇటువైపు వేసి 3 కుట్లు అనేవి వేసి వెనకాల అనేది 2 కుట్లు వేశారు కదా, సేమ్ అనేది ఇక్కడ నుంచి ఇలాగే చూడండి, ఇక్కడ గమనించండి, ఒక కుట్టు అనేది వేశారు, మళ్ళీ పైన అనేది ఇంకో కుట్టు వేశారు, ఓకేనా. తర్వాత అనేది కింద ఒకటి కుట్టు వేశారు, తర్వాత వెనకాల అనేది 1 2 కుట్లు అనేవి వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ ఎండ్ not అనేది చేసేయాలి. చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మీరు కాటన్ దారంతో కుట్టు వేసిన తర్వాత ఇక్కడ అనేది పూస వేసిన తర్వాత వెనకాల అనేది 1 2 కుట్లు అనేవి వేసేసి ఎండ్ not అనేది వేసేయాలి. 1 2 కుట్లు అనేవి కుట్టేసిన తర్వాత ఇక్కడ అనేది వెనకాల అనేది 1 2 కుట్లు వేసి ఎండ్ not అనేది వేసేయాలి. ఇలా చూడండి, ఇక్కడ 2 కుట్లు అనేవి వేసేసిన తర్వాత కరెక్ట్గా అనేది వెనకాల అనేది 2 కుట్లు, మళ్ళీ ఈ పక్క అనేది 1 2 కుట్లు, మళ్ళీ ఇక్కడ పూస వదిలేసి మళ్ళీ ఇక్కడ వెనకాల అనేది 2 కుట్లు వేసేసిన తర్వాత పైన అనేది స్ట్రైట్గా పైకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఇక్కడ 2 కుట్లు కుట్టి ఇలా అనేది ఒక పూస అనేది వదిలేసి వెనకాల అనేది 2 కుట్లు అనేవి కుట్టేసి కరెక్ట్గా అనేది ఎండ్ not అనేది వేసేయాలి. వేసేస్తే చూసారా ఎంత క్లీన్గా ఎంత నీట్గా వర్క్ అంతా వచ్చేసిందో. ఈ డిజైన్ ఇంతే ఇలాగే కుట్టాలన్నమాట. కానీ ఇంకో విషయం కూడా చెప్తాను చూడండి, ఇక్కడ ఆకు కూడా కుట్టి చూపించేస్తాను మీకు. చూడండి, ఇలా అనేది ఇక్కడ కాటన్ దారంతో అనేది పర్ఫెక్ట్గా 2 స్టిచెస్ అనేవి వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇలా అనేది వెళ్ళాలన్నమాట. ఇలా అనేది హైట్ కోసం వెళ్ళాలి ఆకులో. ఈ హైట్ కోసం వెళ్ళిన తర్వాత ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా ఇక్కడ నుంచి మీకు లోడింగ్ అనేది చూపిస్తాను, నీట్గా చూడండి. అనేది జర్దోసి అనేది వెనకాల అనేది 2 స్టిచెస్ అనేవి వేయాలి. తర్వాత ముందు అనేది 1 2 స్టిచెస్ అనేవి వేసేసిన తర్వాత కరెక్ట్గా ఈ జర్దోసి అనేది వదిలేయాలి. వెనకాల అనేది 2 స్టిచెస్ అనమాట. మళ్ళీ ముందుకు వెళ్ళి 1 2 స్టిచెస్, మళ్ళీ వెనకాల అనేది 1 2 స్టిచెస్, ఇలాగే లోడింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగే అనేది మీరు పెద్దవి వేసుకుంటే ఆ డిజైన్లో ఉన్నట్టుగా పెద్ద పెద్ద ముక్కలు అనేవి వేసుకుంటే అలాగే వస్తుంది. చిన్నవి వేసుకుంటే చిన్న ముక్కలు అనేవి వస్తుందన్నమాట. ఈ పెద్ద ముక్కలు వేసుకుంటే అది నైస్గా ఫోటోలో ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇవి పెద్ద ముక్కలు అనేవి కట్ చేసుకోండి, చేసుకుని వేసేయడమే అంతే. ఈజీ వర్క్ అనమాట, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాగే అనేది వేసుకుని 2 కుట్లు అనేవి వేసేసి మళ్ళీ పైన అనేది 2 కుట్లు వేసి ఇలాగే నింపుకుంటూ వెళ్ళిపోవడమే. నింపుకుంటూ వెళ్ళిపోతే ఈజీగా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ 2 కుట్లు అనేవి, ఇక్కడ 2 కుట్లు అనేవి కుట్టాలి. ఇలాగే పెద్దది అనేది జరదోసి వదిలేసి వెనకాల అనేది 2 కుట్లు కుట్టి మళ్ళీ పైన అనేది వెళ్ళి ఒక 2 కుట్లు అనేవి కుట్టిన తర్వాత ఇలాగే జరదోసి అనేది ఇలా 2 కుట్లు అనేవి వేసుకుంటూ నీట్గా పైన అనేది 2 కుట్లు అనేవి వేసుకుంటూ ఇలా అనేది జరదోసి అనేది వేసి వెనకాల అనేది 2 కుట్లు కుట్టి పైన అనేది 1 2 కుట్లు అనేవి కుట్టిన తర్వాత ఇలా అనేది పర్ఫెక్ట్గా అనేది 1 2 స్టిచెస్ అనేవి వేసేయాలి. ఇలాగే ఈ ఆకు అంతా కంప్లీట్ అయిపోతుంది. పూర్తిగా అయిన తర్వాత చూపిస్తాను చూడండి.
వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది ఈరోజు. ఇది పూర్తిగా అనేది ఈ వర్క్ అనేది ఈజీగా చేసుకోవచ్చు 1 by 1 అనేది. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలంటే ఒక గొప్ప ఆఫర్ అనేది ఉంది. కేవలం 1999కి 1 year course అనేది యాప్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. తంజావూరు పెయింటింగ్ కూడా ఫ్రీగా వస్తుంది దాంతోపాటు, మరియు ఎన్నో వర్క్స్ అనేవి నేర్చుకోవచ్చు. దాని గురించి పూర్తి వివరణ ఇప్పుడు వచ్చే వీడియో అనేది.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్ గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ maggam work course అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు.
చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నాం అని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.